హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం ఆనపకాయ పచ్చడి చేసుకుందామండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. అలాగే చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ముందుగా ఆనపకాయని శుభ్రంగా కడిగి తొక్క తీసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనం తీసుకునే ముక్కలను బట్టి దాంట్లోకి పచ్చిమిర్చిని వేసుకోవాలి. నేనైతే ఒక ఐదు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకోవాలి. అందులో ఒక రెండు స్పూన్ల నూనెను వేసుకుని ఒక స్పూను పచ్చిశనగపప్పు, అలాగే ఒక స్పూను మినపప్పు వేసి ఇందులోనే కొద్దిగా జీలకర్ర వేసి ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను ఇలా కొద్దిగా విరిచి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఐదు పచ్చిమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. వీటిని బాగా వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకోవాలి. మీకు కనుక ఈ ఆనపకాయ పచ్చడి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి. ఇందులో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనపకాయ ముక్కలను వేసి బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడిని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుందండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని దీన్ని మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలండి. మనం మూత పెట్టి మగ్గించుకోవడం వల్ల అందులో ఉన్న నీళ్ళు బయటకు వచ్చేస్తాయి. చూసారు కదా, ఇప్పుడు వీటిని బాగా వేయించుకోవాలి. ఈ ముక్కల్లో ఉన్న వాటరు పొయ్యిలో వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు చిన్న టమాటాలను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని కూడా బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి రెండింటిని బాగా మగ్గించుకుందాము. చూసారు కదా, ఇవి బాగా మగ్గిపోయాయండి. ఈ విధంగా నీళ్ళు మొత్తం పోయేలాగా వీటిని బాగా మగ్గించుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండును వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. వీటిని ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఇది బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇంకా మన ఛానల్లో బీరకాయ పచ్చడి, అలాగే వంకాయ పచ్చడి ఈ రెసిపీస్ కూడా ఉన్నాయండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూన్ల పంచదారను వేసుకుని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ రైస్లోకి వేసుకునేలా ఉంటే కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. ఏదైనా ఇడ్లీలోకి, దోశలోకి అయితే ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తాలింపు వేసుకుందాము. తాలింపు కోసం కొద్దిగా నూనె వేసుకుని అందులో కొద్దిగా మినపప్పు, శనగపప్పు, అలాగే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కరివేపాకుని వేసుకుని వేయించుకోవాలి. ఈ తాలింపు వేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా తాలింపు వేసుకోవాలి. ఇంతేనండి, ఇది చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.